మేమైతే ఈరోజు దే దేవాలయానికి వెళ్ళాము. ఉస్మానియా యూనివర్సిటీ కాలేజ్ దగ్గర శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మ తల్లి దేవాలయం ఉంది. అక్కడ మనం ఏం కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని భక్తుల ఆలోచన. అందుకే మాకు కూడా కొంతమంది చెప్తే మేము అక్కడికి వెళ్ళాము. చాలా బాగుంది. అక్కడైతే చాలా పెద్ద పుట్టు ఉంది. ఆ పుట్టను చూద్దాం అనుకుంటే పర్మిషన్ ఉండదంట, గవర్నమెంట్ పర్మిషన్ ఉండదంట. చా కర్టెన్ వేశారు. కర్టెన్ వెనకాల చాలా పెద్ద పుట్టు ఉంది. రియల్ పుట్ట అన్నమాట. చాలా శక్తివంతమైన నాగమ్మ గుడి. ఎంతో ప్రశాంతమైన ఏరియాలో ఆ గుడి నిర్మించారు. చాలా బాగుంది. అక్కడే శివలింగం ఉంది. చాలా పూజలు చేస్తున్నారు అందరూ. భక్తులైతే వస్తున్నారు ఇప్పుడిప్పుడే. అక్కడైతే చాలా బాగుంది. మనం ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయనే నమ్మకం ఉంది మాకైతే. అందుకే మేము వెళ్ళాము ఈరోజు. మేము అనుకున్నది నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ రేణుక ఎల్లమ్మ దేవిని కోరుకుంటున్నాను.